Hi guys, welcome back to our channel Tasty Ones. ఇవాళ స్పెషల్ రెసిపీ ఏంటి అంటే summer special mango ice cream అయితే చూపించబోతున్నాను. చాలా ఈజీగా అయిపోతుంది, పిల్లలు కూడా అంతే ఇష్టంగా తింటారు. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ mango ice cream ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఇక్కడ బాగా పండినటువంటి మామిడి పండ్లను తీసుకుని ఈ విధంగా చెక్కు తీసేసి ఇలా పీసెస్లో అయితే కట్ చేసి పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ 3 మామిడి పండ్లను అయితే తీసుకుంటున్నాను. ఇలా అన్నీ కూడా ఇదే విధంగా పీసెస్లో కట్ చేసి అయితే పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకుని ఇలా కట్ చేసుకున్న mango పీసెస్ని దీంట్లో అయితే యాడ్ చేసుకోండి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ కూడా యాడ్ చేసుకోండి. ఒక mango కు వచ్చి 2 టేబుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ అయితే పడుతుంది. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు షుగర్ పౌడర్ అయితే యాడ్ చేయండి. ఇంకొన్ని వరకు సోక్ చేసుకున్న కాజు కూడా వేసి నెక్స్ట్ ఇక్కడ చిన్న టీ గ్లాస్ అంతా బాయిల్ చేసుకున్న మిల్క్ కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి ఫైన్గా బ్లెండ్ చేసేయండి. ఇప్పుడు బ్లెండ్ చేసిన మిశ్రమం అంతా ఒక బౌల్లోకి వేసి గాలి ఏమీ తగలకుండా మూత పెట్టేసుకుని డీప్ ఫ్రీజర్లో 8 అవర్స్ పాటు అయితే ఫ్రీజ్ చేసుకోవాలి. ఇప్పుడు 8 అవర్స్ తర్వాత బయటకు తీసి చూస్తే yummy yummy cool cool mango ice cream అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు స్కూప్ ఏదైనా ఉంటే దాంతో సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఆ పైన మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోండి. కాజు, పిస్తా, బాదం ఇలా ఏవైనా పర్వాలేదు. చూసారు కదా, summer special tasty tasty mango ice cream అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లాస్ట్లో వీడియోని అయితే లైక్ అండ్ షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.